జీ తెలుగులో కొత్తగా స్టార్ట్ అయిన సీరియల్ మేఘ సందేశం. ఈ సీరియల్లో భూమిక నటిస్తున్న యాక్ట్రెస్ గురించి ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కన్నడ ముద్దుగుమ్మ అసలు పేరు భూమిక రమేష్. భూమిక రమేష్ 2023 కర్ణాటకలో జన్మించింది. చిన్నప్పటి నుంచే భరతనాట్యం నేర్చుకున్నారు. ఆమె ఒక క్లాసికల్ డాన్సర్. ఇంకా చెప్పాలి అంటే చిన్నప్పటి నుంచే డ్యాన్స్ షోస్లో పాల్గొన్నారు. మన జీ తెలుగులో కూడా ప్రసారమైన ఆట జూనియర్స్ సీజన్ 6లో రన్నరప్గా, అలాగే సై అంటే సై డ్యాన్స్ షోలో విన్నర్గా గెలిచినట్టు తెలుస్తుంది. అలాగే కలర్స్ కన్నడలో డాన్సింగ్ స్టార్స్ జూనియర్ అనే డ్యాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. తరువాత కలర్స్ టీవీలో ప్రసారమైన భాగ్యలక్ష్మి అనే కన్నడ సీరియల్తో ఆమె బుల్లితెరకు పరిచయమయ్యారు. తరువాత లక్ష్మీ బారమ్మ అనే సీరియల్లో కూడా నటించారు. ప్రస్తుతం మేఘ సందేశంతో మన తెలుగు బుల్లితెరకు పరిచయమయ్యారు. అంతేకాదు, ఒకవైపు సీరియల్స్లో నటిస్తూనే మరొక వైపు స్టడీస్ని కంటిన్యూ చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్లో తన గ్రాడ్యుయేషన్ని పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తోంది. మరి అతి చిన్న వయసులోనే అటు యాక్టింగ్ ఇటు స్టడీస్ కంప్లీట్ చేయడానికి చూస్తున్న భూమిక రమేష్ మరింత సక్సెస్ అవ్వాలని మనము కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.